macherla పట్టణం సాగర్ రోడ్లో నూతనంగా నిర్మించిన శ్రీ గాయత్రి బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య ఆధ్వర్యంలో శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య ప్రయుక్త శివ పంచాయతన మందిర ఆధ్యాత్మిక క్షేత్రం మరియు శ్రీ మీనాక్షి సుందరేశ్వర కళ్యాణ మండపం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న నర్సారావుపేట ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ప్రభుత్వ విప్, palnadu జిల్లా అభివృద్ధి మండలి చైర్మన్, palnadu జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, macherla శాసనసభ్యులు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర యువజన విభాగ ఉపాధ్యక్షులు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సంఘం మహిళలకు ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. రానున్న రోజుల్లో బ్రాహ్మణులకు అండగా ఉంటామని తెలిపారు. బ్రాహ్మణ సంఘం అభివృద్ధి కోసం మరో 15 సెంట్లు కేటాయించనున్నట్లు తెలిపారు.
సగౌరవంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాము.
50 సంవత్సరాల నుంచి చాలా మందికి కల, వాళ్ళ కమ్యూనిటీకి ఒక మంచి కళ్యాణ మండపం ఉండాలి, ఒక మంచి ఇది ఉండాలి అని చెప్పి చాలామంది చాలాసార్లు చాలా ప్రభుత్వాలని కానీ అందరూ కూడా అడుగుతూ ఉంటారు. కానీ దాన్ని దగ్గరుండి స్థలం ఇప్పించడమే, స్థలం ఇప్పించేసేదో మీకు స్థలం ఇచ్చాము ఇప్పుడు 2009లో మాట ఇస్తే దాదాపు 2 సార్లు, ఒకసారి అనుకోకుండా ప్రతిపక్షం, తర్వాత మళ్ళీ 5 సంవత్సరాల ప్రతిపక్షం, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మాటని మర్చిపోకుండా ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక అపోహ, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఇక్కడున్న బ్రాహ్మణ సోదరులకు కానీ అందరికీ కూడా ఒకటే చెప్తాం, నిజంగా బ్రాహ్మణులకి బ్రాహ్మణ సోదర కుటుంబాలకి ఏదైనా మంచి చేశారంటే అప్పుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని చేసి ఈరోజు దేవాలయం దగ్గర నుంచి కళ్యాణ మండపాన్ని చేసి ఇంత పెద్ద ఎత్తున చేసిన అందరికీ కూడా మీరు ప్రతి దగ్గరికి ఇదే కాకుండా ఇందాక చెప్పారు, ఇళ్ల స్థలాలు కూడా ఒక ప్రత్యేక అగ్రహారం లాగా బ్రాహ్మణులకి సెపరేట్గా ఉండాలని ఇళ్ల స్థలాలు ఇవ్వటమే, ఎంత ఖర్చు అయినా కూడా అది ఇచ్చేదానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా ఇస్తానని చెప్పి మీ అందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి మాట ఇస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు, ఈరోజు నన్ను పిలిచి మంచి కార్యక్రమంలో దేవాలయం కార్యక్రమం, కళ్యాణ మండపం కార్యక్రమంలో పాల్గొనే దానికి అవకాశం ఇచ్చిన పెద్దల ఎమ్మెల్యే గారికి, రామకృష్ణ గారికి, ఇంకా ఈ కార్యక్రమానికి విచ్చేసిన బ్రాహ్మణ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ గారికి, జిల్లా palnadu చైర్మన్ గారికి, వెంకటరామరెడ్డి అన్న గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడున్న బ్రాహ్మణ పెద్దలకి, మహిళా తల్లులందరికీ కూడా ధన్యవాదాలు.
ఒక కళ్యాణ మండపానికి ఇక్కడి దాకా తీసుకొచ్చిన మిత్రులు శ్రీనివాస్ శర్మ గారికి అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు శుభసూచకంగా మొదటిగా ఇక్కడ మన macherla నియోజకవర్గం ఏర్పడిన దరిదాపుగా 50 సంవత్సరాల నుంచి కూడా ఏ కులాలకు సంబంధించి కూడా ప్రత్యేకమైన కళ్యాణ మండపాలు లేని పరిస్థితి. 2009లో మొదటిసారి నేను శాసనసభకు ఎన్నికైనప్పుడు బ్రాహ్మణుల సమావేశం, ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది 2009లో ఎలక్షన్ సందర్భంగా చెన్నకేశ్వర టెంపుల్లో. ఆ రోజే అడగటం జరిగింది, అన్న ఎప్పుడైనా సరే మాకు ఒక కళ్యాణ మండపం కావాలి, మాకు ఏర్పాటు చేయండి అని కూడా ఆ రోజు అడగడం జరిగింది. కాలక్రమేణా మనం ఎమ్మెల్యేగా ఉన్నా కానీ మన కుటుంబాలకి 100 మందికి పైచిలుకు ఇళ్ల పట్టాలు ఇచ్చాం. 32 మంది బ్రాహ్మణులకి ధూపదేవ నైవేద్యం కింద కూడా నెలకు 10,000 రూపాయలు వచ్చే ఏర్పాటు చేశాం. అలాగే ఇంకొక 17 మందికి బ్రాహ్మణ కుటుంబాలకి, ఎందుకంటే ఎండోమెంట్ కింద ఉన్న దానికి సరిపడా వాళ్ళకి మెయింటెనెన్స్ లేని కారణంగా ఇంకొక 17 మంది బ్రాహ్మణులకు కూడా వాళ్ళకు కూడా ముఖ్యమంత్రి గారితో చెప్పేసి ఇంకొక నెలకి 10,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేశాం. వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవే కాదు ఏవైతే ఇచ్చామో ఇంకా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మా వంతుగా మీ యొక్క గాయత్రి సేవా సంఘం తరఫున ఎవరైతే పెద్దలు ఉన్నారో మీ కోరిక మేరకు అన్ని విధాలా కూడా.